మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి టీడీపీపై దుష్ప్రచారం చేస్తున్నారని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య అన్నారు. బుధవారం స్థానిక నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పార్లమెంటులో ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు టీడీపీ మద్దతు ప్రకటించడంపై వైసీపీ పార్టీ లేనిపోని అపోహలను సృష్టిస్తుందని అన్నారు. సవరణ బిల్లులో నాలుగు అంశాలకు గాను మూడు అంశాలను టీడీపీ మద్దతు ఇచ్చిందని తెలిపారు. వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులను చేర్చడం అనే నాలుగో అంశంని టీడీపీ వ్యతిరేకిస్తుందని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ఏనాడు ముస్లిం మైనార్టీల అభివృద్ధి గురించి మాట్లాడలేదని అన్నారు. నేడు ముస్లిం సోదరుల పట్ల జగన్ మొసలి కన్నీరు కారుస్తున్నారని, పార్లమెంటులో బిల్లుని ఆమోదం చేయడానికైనా బీజేపీకి స్పష్టమైన ఆధిక్యత ఉందని అన్నారు. జగన్మోహన్ రెడ్డి కావాలనే టీడీపీపై దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు. మీరు అధికారంలో ఉన్న ఐదేళ్లు ముస్లిం మైనార్టీల అభివృద్ధికి ఏమి చేశారో బహిరంగ చెప్పాలని అన్నారు. ముస్లిం మైనార్టీలు జగన్మోహన్ రెడ్డి మాయలో పడొద్దని అన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు మద్దతు ఇవ్వనంత మాత్రాన పార్లమెంటులో వక్స్ బోర్డు బిల్లు ఆమోదించడం ఆగదని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పాల్గొన్నారు.
పునరాలోచన చేయమని చెప్పటం కూడా జరిగిందని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది ముస్లిం నాయకులు ఎవరైతే కొంతమంది, నేను కామెంట్ చేయను ముస్లిం నాయకుల మీద, జగన్మోహన్ రెడ్డి మద్దతు తీసుకున్న ముస్లిం నాయకులను కూడా నేను కామెంట్ చేయదలుచుకోలేదు, కానీ ఆలోచించండి అని మాత్రం చెప్పను. ముస్లిం పర్సనల్ బోర్డు ఏదైతే ఉందో వాళ్ళు వ్యతిరేకించారు, మేము కాదంటలేదు. ముస్లిమేతరులు ఆ వక్ఫ్ బోర్డులో ఉండటానికి వీలేదన్నారు, ఓకే అది. బట్ వాళ్ళకి మెజార్టీ ఉంది, అబ్సల్యూట్ మెజార్టీ ఉంది. తెలుగుదేశం పార్టీ లేకపోయినా కూడా రెండు వందల డెబ్బై ఏడు సభ్యులు ఉన్నారు కనుక ఆ బిల్లు పాస్ అవుతుందని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెలియదు. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి నీ ఛాలెంజ్ వేస్ట్ కదా, దమ్ముంటే బయటికి రండి అంటున్నారు. దమ్మేంటి ఇందులో? మన రాష్ట్ర ప్రయోజనాలు చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యం. ఎప్పుడైతే మోడీ గారితో ఎన్డీఏ ప్రభుత్వంతో మనం కొంచెం సఖ్యతగా ఉంటే మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం. ఎక్కడ ఇప్పుడు ఇన్ని కోట్ల రూపాయలు అమరావతికి కానీ, పోలవరానికి కానీ, రాష్ట్ర అభివృద్ధికి కానీ, ఇప్పుడు రైతులకు కానీ వీళ్ళందరికీ వస్తున్నాయంటే మనం కొంచెం సఖ్యత మెయింటైన్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రజల అభ్యున్నతి, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏతో ఉంటూ ఉన్నారు, ఎన్డీఏతో భాగస్వామిలో ఉన్నారు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి చిత్తశుద్ధితో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్నా, మీరు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్ళు ఏం చేసి what you have done to Muslim society?
Bharatha Vanitha T V.